రెండు లివర్లు ఎక్స్ట్రా.
ఓకే.
రెండు లివర్లు ఎక్స్ట్రా.
హాయ్ నాన్న, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇవాళ kanuma special మా ఇంట్లో చేపలు 12 కిలోలు చేపలు తీసుకున్నా. ఫ్రైకి ఏమో కొన్ని ముక్కలు పెట్టిన చేప ముక్కలు, నాటుకోడి చేపల పులుసు, నాటుకోడి కర్రీ, బగారా రైసు, కావాల్సిన ఐటమ్స్ తీసుకొని, అది పలవాకి, బొందు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, చింతపండు గుజ్జు.
అమ్మ ప్లేట్ పెద్దది.
వంటలు అన్నీ చెప్తున్నారు కానీ చూపించట్లేదు అంటున్నారుగా, నేను ఎలా వండుతానో చూపిస్తాను. ఇంకో తీసే పిల్లకాయలు సరిగ్గా తీయాలి చెప్తున్నా.
ప్లేటు చింతపండు పెట్టాలి.
ఇదేమో చికెన్కి.
కాదండి కూరలు.
అదేంటిదమ్మా?
ఉల్లిపాయ పేస్ట్.
ఇంకా ఆపేసేయండి ముక్కలు కొయ్యమాకండి, వద్దంటుంది.
చాలమ్మా, వద్దే వద్దు చాలమ్మా, వద్దమ్మా. అల్లం వెల్లుల్లి పేస్ట్,
మరి అబ్బాయి రాని అబ్బాయి కూడా ఏడంక చూసే తిట్లు తిడుతున్నాడు కావాలా. మీరు ఆగండి, అసలు అంటాను.
చికెన్ కర్రీ,
కత్తిరి కూడా ఈడిపోతుంది, నీ అమ్మని అమ్మ అంటాడు నన్ను.
రెడీ ఎక్కడ ఉందా అంత
చర్చిలో.
సెంటర్లో చూడు, సెంటర్లోనే అది అక్కడే.
ఆ ముక్కలు నల్లగూడదే మన చికెన్ లాగా కాదు అది.
మూత పెట్టండి, కదా మగ్గిద్ది. మూత ఉండాలి అమ్మాయి. మూత ఒకటి సరిగ్గా అది అక్కడ ఉంది,
చేపల మీద చేపల కూర మీద
కొంచెం సెగ తగ్గించు.
ఏయ్, స్నానం చేసి నువ్వు కూడా.
ఇంకో ఇదిగా బాగా కొంచెం ఉడకనియాలన్నమాట దగ్గరికి చేపల కూర.
ఏయ్.
ఏయ్ పైకి వెళ్ళి స్నానాలు చేశాను మీరు, వెళ్ళండి. ఆడేడి చిన్నాడు ఆడతాం వచ్చు కానీ ఆటను ఎట్లా మలుపుకోవాలో తెలియదు. అరే ఎక్కడున్నా అమ్మ నాకు ఇస్తుంది తొందరరా
ఇంకా ఈ వాటర్ అనేది ఇంకా ఎగిరాలన్నమాట, దగ్గరికి రావాలి.
ఎలా ఏమే దానికి టాబ్లెట్లు అన్న మర్చిపోయానంట తేవచ్చు.
లేతగా ఉన్నాయి కోళ్ళు.
ఎక్కడ పెట్టావే? కిటికీలో ఉందంట.
మళ్ళీ మళ్ళీ
నువ్వు పెద్దగా రావే, నువ్వు అవన్నీ చేసుకోకుండా అయిపోయిందిగా.
వాటర్ ఒకటికి 2 వాటర్. ఒక గిన్నె బియ్యం అయితే ఒక 2 గిన్నెలు వాటర్ అనమాట.
బాబు ఓ బాబు కొద్దిగా తగ్గించు. ఫోన్ చేయపోయావా? సో వేడి వేడిగా నాటుకోడి గారెలు రెండు కూడా సూపర్ కాంబినేషన్ అనమాట. గారెలు నాటుకోడికి గారెలకి మాత్రము భలే ఉంటుంది. ఇంకో కొడుకోడలేమో లోపల రుబ్బుతుంది.
అగమా
తీస్తాము అన్ని.
అడి పక్కన కూర్చో.
ఆడవాడు బయటికి వెళ్ళిపోతున్నాడు మనోడేనా?
అందరినీ లాక్కొచ్చేయండి. ఆయిల్ రెడీ అమ్మ.
ఉండలు చుట్టాలేగో అట్ట ఉండలు వేయాలి, ఉండలు వేసి ఇవ్వాలి. అదే సైజు రా రే.
ఇవ్వాలా నేను
ఇక్కడ ఎంత మందంగా ఉన్నా పెళ్ళేం చూస్తే ఏం చేస్తావు? తోడింటికి వెళ్ళి ఇదిగో వస్తా పిన్ని.
నేను కెమెరాలోకి రాను.
కావచ్చు
దీంట్లో
kumari aunty ఇంటి దగ్గర సందడి.
తిప్పు అంతే. వెరీ గుడ్, బాగా వేసాడు.
ఆంటీ
అమ్మా గుజ్జండి వేసాడు.
అలాగిచ్చే అలాగిచ్చే.
నాది బాగా వచ్చింది నీకన్నా.
పోలా అదిరిపోలా
లేదు అంత లేదు.
నీలాగా వైషప్ అయితే రాలా.
నాది వైషప్, నాది వై, నా పేరు యామిని.
ఆ రోజు మార్నింగ్ వచ్చి నైట్లో కూడా కనపడుతుంది తెలుసా ఇది.
అట్లా కూడా ఉంటుందా?